నమస్కారం, మీరు చూస్తున్నారు Hn nine TV.
Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఈడిగ గౌడ్ కులస్తులను గుర్తించాలంటూ ఈడిగ గౌడ కులస్తులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఈడిగ గౌడ సేవా నియోజకవర్గ పెద్దలు గడూరు గోవిందప్ప అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ్ సేవా సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, పలమనేరు రాధాకృష్ణ గౌడ్, మద్దనపల్లె త్యాగరాజు గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వెనుకబడిన ఈడిగ గౌడ కులస్తులను ఆర్థికంగా ఆదుకోవాలని, కుప్పం నియోజకవర్గానికి కమ్యూనిటీ హాల్ మంజూరు చేయాలని, కుప్పం పట్టణంలో మా గౌడ కులస్తుల ఆరాధ్య దైవం స్వాతంత్ర సమరయోధుడు శ్రీ గౌతు లచ్చన్న విగ్రహం ఏర్పాటుకు అనుమతినివ్వాలని, గీతా కార్పొరేషన్ ద్వారా ఈడిగ గౌడ కులస్తులకు లోన్లు మంజూరు చేయాలని, ఏపీ ఈడిగ కార్పొరేషన్ నందు డైరెక్టర్ పోస్టుల్లో కుప్పం వారికి అవకాశం కల్పించాలని, కుప్పం నియోజకవర్గంలో స్థానిక సంస్థల్లో డైరెక్టర్ పోస్టింగ్ ఇవ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఈడిగ గౌడ్ సంఘం సభ్యులు, సీనియర్ నాయకులు S Narayanamurthy, Lakshmipuram Venkatesh, retired Rajagopal, E M Sudhakar, media reporters తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ముఖ్యంగా పోతే ఫస్ట్ కుప్పం నియోజకవర్గానికి కమ్యూనిటీ హాల్ కావాలని వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాన్నే పార్టీ అధిష్టానానికి కూడా తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. రెండో విషయం ఏమంటే, గీత కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు లోన్స్ ఇస్తామని నాలుగు మండలాల్లోనూ రెండు వందల డెబ్బై ఆరు డెబ్బై రెండు మనిషిని మెంబర్షిప్ చేసి యూనిట్ చేసినాం. అప్పుడున్నటువంటి ఆ చైర్మన్ గారు ఇస్తామని చెప్పారు. లక్ష రూపాయల లోను, లక్ష రూపాయల సబ్సిడీ ఇస్తామని చెప్పారు. ఎంతవల్ల ఇవ్వలేకపోయినారు. అందులో ఎలక్షన్ వచ్చింది, అది డ్రాప్ అయిపోయింది. ఈసారి మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈసారైనా కార్పొరేషన్ ద్వారా నాలుగు మండలాల్లో ఉన్నటువంటి మన ఈడి కులస్తులకి, గీత కార్మికులకి లోన్లు ఇప్పించవలసిందిగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ నాయకులకు కూడా తెలియజేస్తాం. ఇంకా మూడో విషయం వస్తే, మనమందరూ ఉన్నాం అన్ని పార్టీల్లో, తెలుగుదేశం పార్టీలోనూ నైంటీ పర్సెంట్ ఉన్నాం. ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఈ ఎలక్షన్కు ముందర కాంగ్రెస్లో ఉండ్రి. ఎప్పుడు బిఆర్డి సురేష్ సార్ గారు వచ్చినారు తెలుగుదేశానికి, ఆ ఉండే ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ కూడా వచ్చి తెలుగుదేశంలో చేరిపోయినారు. కాబట్టి ఇంకొక ఐదు పర్సెంట్ ఉన్నారు యూత్, వాళ్ళని కూడా నచ్చజెప్పి మన పార్టీలో చేర్చుకోవాలి. అభివృద్ధి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని అభివృద్ధి చేసుకోవాలి. ఇంకా
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.